ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ వర్క్ అనేది మీకు ఈజీగా సింపుల్ వర్క్ అనమాట, తొందరగా మీకు అయిపోతుంది. చూడండి, ఫస్ట్ అనేది ఒక లైన్ చైన్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, రెండో లైన్ కూడా పక్కన నుంచి జరీతో వేయాలన్నమాట. ఈ రెండో లైన్ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి కింద పక్క నుంచి ఒక సిల్క్ థ్రెడ్ అనేది తీసుకుని కలర్ అనేది రెండు దారాలు అనేవి కలిపి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఒక లైన్ అనేది. చూడండి, పైన పక్క కూడా సేమ్ అనేది ఇలాగే ఒక చైన్ స్టిచ్ అనేది సిల్క్ దారంతో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, పైన పక్క అనేది కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా ఒక బీట్స్ అనేది వేసి ఇలా ఒక్కొక్క బీట్కి ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఇలా స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక్కొక్క బీట్ అనేది వేసి రెండు రెండు బీట్స్కి ఒక కుట్టు అనేది వేసుకుంటూ ఇలాగే పర్ఫెక్ట్గా ఇలా వెళ్తూ ఉండాలన్నమాట. ఇలా వెళ్తూ ఉండగానే మీకు రెండు రెండు బీట్స్కి ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్తే ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను, చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలాగే మీరు రెండు రెండు దానికి ఒక కుట్టు అనేది కుడితే గ్యాప్స్ అనేవి రావు. ఆ గ్యాప్స్ అనేవి రావు కాబట్టి రెండు రెండు బీట్స్కి ఒక కుట్టు కుడితే చాలా బాగుంటుంది. ఆ విషయం అనేది గమనించండి. చూడండి, ఇక్కడ కాటన్ దారం రెండు కుట్లు కుట్టి చిన్న జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా రెండు కుట్లు కుట్టి మళ్ళీ మధ్యలో వెళ్ళి రెండు కుట్లు అనేవి పైన కుట్టి మళ్ళీ జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేసి మళ్ళీ పైన అనేది రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ జర్దోసి అనేది కిందకు వదిలి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలా జర్దోసి అనేది వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది రెండు కుట్లు అనేవి ఇలా కుట్టి చూడండి, ఇలా అనేది ప్రతి జర్దోసి ముక్క అనేది చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా సూదిలోకి తీసుకోండి ఒకేసారి. లేదంటే మీకు ఒక్కొక్కటే అయితే ఒక్కొక్కటే తీసుకోండి, పర్లేదు. కానీ ఈ జర్దోసి ముక్కలు అనేవి కరెక్ట్గా తీసుకోవాలి. వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మధ్యలో అనేది రెండు కుట్లు, ఇలాగే మీరు స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా ఈజీగా మీకు అయిపోతుంది. చూడండి, ఈ లోడింగ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో మీకు చెప్తాను, కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పైన అనేది కాటన్ దారంతో అనేది రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది
అనేది మీకు వచ్చేస్తుంది. చూడండి ఇలా పైన కూడా ఒక లైన్ అనేది వేసేయాలన్నమాట. రెండు రెండు కుట్లు అనేవి ఇలా బీడ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ప్రింట్ ఎలా వేయాలనేది చూపిస్తాను, దాని తర్వాత వర్క్ అనేది చెప్తాను. చూడండి, ఒక మ్యాంగో అనేది మీరు ఇలా అనేది నీట్గా అనేది ఇలా ఒకటి మ్యాంగో షేప్ అనేది గీసుకోండి. గీసుకోగానే చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది ప్రింట్ ఎలా వేయాలో చూపిస్తాను. కింద నుంచి అనేది జస్ట్ నార్మల్గా ఇలా పేపర్ అనేది పెట్టేయండి. లైట్ కలర్ అయితే మీకు ఇబ్బంది ఉండదు, ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అనేది పెట్టేసి నీట్గా అనేది పెన్సిల్తోనే గీసేయాలి. పెన్సిల్ అనేది ఒక వాష్కి పోతుందన్నమాట కలర్ అనేది, అందువల్ల ఈ పెన్సిల్ వాడడం జరిగిందనమాట. మీరు కూడా చక్కగా పెన్సిలే వాడండి ఈజీగా. చూడండి, ఈ గ్యాప్ అనేది ఇవ్వాలి కంపల్సరీగా. మీరు ఈ గ్యాప్స్ అనేది మెయింటైన్ చేయాలి, ఎంతవరకు రావాలి అనేది గ్యాప్స్ అనేది దగ్గర దగ్గరగా చూసుకుని మెయింటైన్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది చాలా చాలా అవసరమైన గ్యాప్ అన్నమాట. చూసారా, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా గీసుకోవడమే. చూడండి, ఇలాగే గీసుకుంటూ పోతే ఈ సేమ్ అనేది దగ్గర దగ్గరగా ఒక గ్యాప్ అనేది పెట్టి నీట్గా ఇలాగే మీరు గీసుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారు కదా, ఇలా నీట్గా అనేది ఈజీగా గీసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మ్యాంగోస్ అనేవి ఇలా కాటన్ దారం అనేది కాకుండా మీరు జరీ యూజ్ చేయాలి. మీరు జరీ అనేది ముందు ఈ అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. ఈ జరీతో అనేది పూర్తిగా మీరు ఈ అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈ మ్యాంగోస్ అన్నీ ఆ తర్వాత అసలైన వర్క్ అనేది వస్తుంది. ముందు ఏంటంటే నేను ఒక జరీతో అనేది ఒక మ్యాంగో అనేది కుట్టేస్తాను అనమాట. దాని తర్వాత రెండో మ్యాంగో కూడా కుట్టేసి ఫస్ట్ వర్క్ అనేది ఎలా వస్తుందో చూపిస్తాను, నీట్గా మీకు అర్థమైపోతుంది. చాలా ఈజీ వర్క్ ఫ్రెండ్స్, కాకపోతే మీరు ఒక్కసారి ప్రింట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి, ఓకేనా. ఒక్కసారి చూడండి, ఇలా అనేది కుట్టేశాను కదా, మళ్ళీ దీన్ని రివర్స్గా అనేది తీసుకెళ్తున్నాను. రివర్స్గా అనేది ఇలా తీసుకెళ్ళి కుడుతున్నాను అనమాట. కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా అనేది కొంచెం లోపలికి వెళ్ళి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ముడి అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత పైన కూడా ఇలాగే వెళ్ళి పర్ఫెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా వెళ్ళిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా ఈ మ్యాంగో అనేది రౌండ్గా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత చూడండి, మరో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. ఈ మ్యాంగో అంతా కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి ఏంటంటే ఇక్కడ హ్యాండ్ వర్క్ సూది అనేది 5 నెంబర్ నీడిల్ తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ నాట్ అనేది వేసేయాలి. ఇవి 6 అంటే 6 6 12 దారాలు అనేది వేసాను. వేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా అనేది ఇక్కడ నుంచి సూది అనేది గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఇలా తీసిన తర్వాత పర్ఫెక్ట్గా ఏంటంటే ఇలా అనేది ఒక్కసారి ఇలా అనేది తిప్పి కరెక్ట్గా నాట్ అనేది అక్కడ అనేది వేసేయాలన్నమాట. అంటే లొంగా నాట్ అనేది వేసుకోవాలి. ఆ లొంగా నాట్ వేసినప్పుడు ఇలా టైట్ అనేది చేసుకుని కరెక్ట్గా ఇలా వదలాలి. వదిలిన తర్వాత
మరొకటి అనేది దాని వెనకాల అనేది ఒకటి తీసి పర్ఫెక్ట్గా మరొకటి అనేది ఇలా లొంగా నాట్ అనేది ఇలా పట్టుకుని నీట్గా అనేది అక్కడ అనేది వేయాలన్నమాట. వేసిన తర్వాత లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా మీరు జాగ్రత్తగా గమనించండి. మీకు ఈజీగా అనేది ఇలా అనేది నాట్ అనేది లొంగా నాట్తో ఇలా ఇలా వదిలేయడమే. చూసారా, ఇలాగే నింపుకుంటూ వెళ్ళడమే. ఈ వర్క్ అంతా ఏంటంటే వెనకాల వెనకాల అనేది ప్రతిదీ కూడా ఇలా కుట్టు అనేది తీసి కరెక్ట్గా హ్యాండ్ వర్క్తో అనేది ఇలా తిప్పి సూదికి ఇక్కడ అనేది గుచ్చాలన్నమాట. పర్ఫెక్ట్గా అక్కడ గుచ్చి ఆ లొంగా నాట్ అనేది ఆ మ్యాంగోలో అనేది నింపుకుంటూ వెళ్ళాలి. ఈ లొంగా నాట్తో నింపుకుంటూ వెళ్తేనే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్గా అనేది అయిపోతుంది. ఎక్సలెంట్గా ఇలా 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 నాట్ అనేది ఇలా గుచ్చిన తర్వాత కరెక్ట్గా లొంగా నాట్ అనేది వేసేసి పర్ఫెక్ట్గా ఇలా నిండుగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇదే వర్క్ అనమాట. చాలా ఈజీ వర్క్ ఇది. మీరు 1 నుంచి 2 సార్లు చేస్తేనే వస్తుంది ఈ ప్రాక్టీస్ అనేది. ఇలా చూడండి, ఇలా సూదికి అనేది తిప్పాలి, మళ్ళీ దానికి ఆనిచ్చి కరెక్ట్గా లొంగా అనేది నాట్ అనేది వేసేయాలి. ఈ లొంగా నాట్ అనేది వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా ఇలా సూది అనేది తీయాలి. మరొకటి అనేది ఇలా వేసి పర్ఫెక్ట్గా అనేది అక్కడ లొంగా నాట్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకేనా? ఈ లొంగా నాట్ అనేది కంపల్సరీగా మీరు ఈజీగా అనేది ఇలా వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఈ లొంగా నాట్ అనేది ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ వర్క్ చాలా చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు లొంగా నాటు నార్మల్ వర్క్ అనేది చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ ఫైనల్ దాకా ఇలాగే వేసుకుంటూ వెళ్తేనే మీకు లుక్ అనేది వచ్చేస్తుంది లొంగా నాట్ అనేది. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా ఈ సూది అనేది ఇలా తీయడం, ఇలా పట్టుకోవడం, లొంగా అనేది నాట్ అనేది పర్ఫెక్ట్గా అక్కడ అనేది వదిలేసి ఇలా వదిలేయడం, అంతే. నింపుకుంటూ వెళ్ళిపోవడమే చివరి దాకా అంతే. ఓకేనా? ఇప్పుడు పూర్తిగా చూపిస్తాను మీకు. ఈ మ్యాంగో కంప్లీట్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది అనమాట వర్క్ అనేది ఏ టైప్లో వచ్చిందో అనేది. ఇలా నింపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం గ్యాప్ అనేది వదలాలి. ఇక మధ్యలో అనేది కొంచెం గ్యాప్ అనేది మీకు రావాలన్నమాట. దాని ద్వారా అనేది మీకు అక్కడ చమ్కీ పూసలు అనేవి పెట్టడానికి పనికి వస్తుంది అనమాట. అది ఎలా వస్తుంది అనేది కూడా చూపించేస్తాను. ఒక మ్యాంగో కుడితే మీకు పూర్తిగా అన్ని మ్యాంగోస్ కుట్టే అనేది పూర్తి వ్యవహారం అనేది తెలిసిపోతుంది. ఇలా లొంగ నాట్స్ అనేది చమ్కీ వేసుకుంటూ మధ్యలో గ్యాప్ అనేది పెడుతున్నాను చూసారా, అది మెయిన్ అనమాట, ముఖ్యమైనది అనమాట. ఈ గ్యాప్ అనేది మధ్యలో పెడితే ఓకేనా, అది మధ్యలో గ్యాప్ అనేది పర్ఫెక్ట్గా పెట్టుకుంటూ ఇలా అనేది ఇలా పర్ఫెక్ట్గా లొంగ నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలాగే లొంగ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి, ఇక మీ పని అనేది ఈజీగా అయిపోతుంది. చూసారా, లొంగ నాట్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్ళిపోతే ఇప్పుడు చూడండి ఇలా కంటిన్యూగా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు చమ్కీ అనేది వేయాలి. చమ్కీ నాట్ అనేది ఎక్కడ వేయాలి అది కూడా చూపించేస్తాను మీకు. చూడండి ఇక్కడ అనేది ఇలా తీయాలన్నమాట. తీసిన తర్వాత ఇలా పట్టుకుని సేమ్ అనేది ఈ చమ్కీ అనేది దగ్గర తీసుకొచ్చేయండి. చమ్కీ అనేది ఇక్కడ రావాలి. చమ్కీ అనేది అర్థమైంది కదా. ఈ చమ్కీ నాట్ అనేది వేస్తున్నాం. ఈ చమ్కీ ఇలా అనేది దాని మీద ఒక ముడి అనేది తిప్పి సూది మీద కరెక్ట్గా ఆ చమ్కీ దగ్గర అనేది గుచ్చేసి ఇలా అనేది చమ్కీ నాట్ అనేది ఈ మధ్యలో కంపల్సరీగా వేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి షుగర్ బీట్స్ అనేవి 1, 2, ఈ 3 అనేది తీసుకోవాలి. ఒక చమ్కీ కూడా తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ అనేది 1, 2 కుట్లు అనేవి వేయాలన్నమాట. వేసేసిన తర్వాత కాటన్ దారంతో ఇలా చమ్కీ అనేది 2 షుగర్ బీట్స్ అనేవి వదిలేసి వెనకాల దాకా అనేది ఇలా బయట దాకా ఇలా అనేది కుట్టు అనేది వేసేసి ఎండ్ not అనేది ఇక్కడ వేసేయాలన్నమాట. వేసేస్తే కంప్లీట్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ అనేది మొత్తం చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది వర్క్ అంతా అయిపోయిన తర్వాత 2 అవుట్లైన్స్ అనేవి కుట్టాలన్నమాట. కుడితేనే ఆ గ్యాప్ అనేది కవర్ అవుతుంది. అక్కడ డిజైన్లో కూడా అదే ఉంది. 2 అవుట్లైన్స్ అనేవి కంప్లీట్గా చేయాలి జరీతో. ఆ తర్వాత వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. కదా ఫ్రెండ్స్, ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మీరు ఇలా అనేది లొంగ నాట్స్ అనేవి వేసుకుని ఇలా వర్క్ అనేది చేసుకుంటే ఇదంతా సింపుల్గా ఇలాగే అయిపోతుంది అనమాట. కానీ లొంగ నాట్సే టైం టేకింగ్ అనమాట. కానీ వర్క్ అంతా ఈజీగా అయిపోతుంది. కానీ ఈ వైట్ కలర్ మీద మీకు అలా అనిపిస్తుంది, వేరే కలర్ మీద అయితే ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. ఎక్సలెంట్ అనేది ఆ లుక్ అనేది వస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, లేదా మీరు ఫ్రీ క్లాస్ అనేది చూడాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే 2 కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట. దీంట్లో ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ 2 కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అనమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట.
అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్ లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100% గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి అనేది ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదనట్లేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదనట్లేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1 గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్ కి మీరు కాల్ చేయవచ్చు.